హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు వీడియో ఏంటంటే శ్రీకాళహస్తి వెళ్తున్నామండి. ఊరు అనేది వెళ్తున్నాము. రైల్వే స్టేషన్కి అనేది వచ్చామండి. విజయవాడ రైల్వే స్టేషన్ అనేది ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ట్రైన్ కోసం వెయిటింగ్ చేసామండి. వెయిట్ చేసిన తర్వాత మా ట్రైన్ అనేది వచ్చేసిందండి. వచ్చేసిన తర్వాత ట్రైన్ అనేది ఎక్కిపోయాము. మార్నింగ్ దిగామండి. రూమ్స్ అనేవి ఎత్తుక్కొని రూమ్స్ అనేవి చూసుకున్నామండి. ఇవన్నీ రూమ్స్ అండి, చుట్టుపక్కల ఉన్నాయి రూమ్స్ అండి. రూమ్లోకి వెళ్ళిపోయాము. శ్రీకాళహస్తి పై వచ్చాం కదండి. బయట అనేది ఇలా ఉంటుందండి. లోపల వీడియో ఎలా లేదండి, మీకోసం అని నేను వీడియో తీశానండి. చూడండి, లైటింగ్ తోటి చాలా బాగుంటుంది గుడి మాత్రము. కానీ అమావాస్య, దీపావళి అమావాస్య రోజు వెళ్ళామండి. చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. కానీ బాగా చేశారు. నాకైతే మనసు ప్రశాంతంగా అనిపించిందండి. సాయంకాలం పూట హారతులకు వెళ్తున్నాం కదా ఫ్రెండ్స్. సాయంకాలం పూట హారతులకు వెళ్ళినప్పుడు లైటింగ్ బాగుంటుందని సాయంకాలం పూట అనేది తీశానండి. ఇలాగ దర్శనాలన్నీ చేసేసుకున్న తర్వాత కొంతమంది రూమ్స్ అనేవి తీసుకోరు కదండి. కిందకు వచ్చేసిన తర్వాత షెడ్లో అనేది పడుకుంటారండి. బాయ్. మరి మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.